అమ్మా కోసం యూట్యూబ్ ఛానల్లో వీడియో ఎస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ని comment చేయండి. ఆ పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన మాసం ఈ కార్తీక మాసం. ఈ నెలంతా వివిధ పండుగలు, ఉత్సవాలతో నిండి ఉంటుంది. ఈ మాసంలో అతి విశిష్టమైనది క్షీరాబ్ది ద్వాదశి. ఈ కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి లేదా చిలుకు ద్వాదశి అని అంటారు. నవంబర్ 13వ తేదీ బుధవారం రోజున ఈ క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. కార్తీక మాసంలో పూజలు చేసే వాళ్ళు ఈ ద్వాదశి రోజున ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. కార్తీక మాసం మొత్తం పూజలు చేయలేని వారు ఈ పవిత్రమైన ద్వాదశి రోజున విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజిస్తారు. ఎందుకంటే ఈ పవిత్రమైన ద్వాదశి రోజు సంపదకు దేవత అయిన లక్ష్మీదేవిని శ్రీ మహావిష్ణువు వివాహం చేసుకుంటాడు. కాబట్టి ఈ రోజున చేసే పూజలకు లక్ష్మీదేవి సంతోషించి మీ కుటుంబం పైన వరాల జల్లు కురిపిస్తుంది. కార్తీక ఏకాదశి రోజున యోగ నిద్ర నుంచి మేల్కొన్న శ్రీ మహావిష్ణువు క్షీరాబ్ది ద్వాదశి రోజు లక్ష్మీదేవితో కలిసి భూలోకానికి వస్తాడు అని పండితులు చెబుతున్నారు. ఈ పవిత్రమైన ద్వాదశి రోజు విష్ణు స్వరూపమైన ఉసిరి చెట్టుకు, అలాగే మహాలక్ష్మిగా భావించే తులసికి కళ్యాణం జరిపిస్తారు. కాబట్టి ఇంతటి పవిత్రమైన క్షీరాబ్ది ద్వాదశి రోజు ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో అలాంటి వారి జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. క్షీరాబ్ది ద్వాదశి రోజు శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నవంబర్ 13వ తేదీ బుధవారం రోజు ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం 6 గంటల సమయంలో తులసి కోట ముందు దీపారాధన చేయాలి. ఈ ద్వాదశి రోజున పూజ చేసేవారు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేయాలి. ద్వాదశి రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలు అన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం కలుగుతుంది. అలాగే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. తరువాత ఇంటిని శుభ్రం చేసుకుని మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. గడపలను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ రోజున ఏ స్త్రీ అయితే గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతుందో ఆ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. అలాగే భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఇక పూజ చేసే స్త్రీలు పూజ గదిని శుభ్రం చేసుకుని పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటాన్ని పూలతో నిండుగా అలంకరించుకోవాలి.
ఎర్ర గులాబీ పూలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ద్వాదశి రోజు లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలను సమర్పిస్తే ఖచ్చితంగా మీకు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ద్వాదశి రోజున పూజ చేసే వాళ్ళు పిండి ప్రమిదల్లో దీపారాధన చెయ్యాలి. బియ్యం పిండిలో పాలు పోసి ముద్దలాగా చేసి రెండు చిన్న ప్రమిదలను తయారు చేసుకోవాలి. ఈ ప్రమిదల్లో ఆవు నెయ్యిని పోసి దీపం వెలిగించాలి. ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ద్వాదశి రోజున కొన్ని తులసి ఆకులను తెచ్చుకొని మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆశీస్సులతో మీకు ఎలాంటి కష్టాలు ఉండవు. అలాగే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు మీ పూజ గదిలో ఖచ్చితంగా తులసి ఆకులను పెట్టుకుని లక్ష్మీదేవిని పూజించండి. ఇక పూజలో నైవేద్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైన అరటి పండ్లు కానీ చిన్న బెల్లం ముక్కనైనా సరే నివేదించవచ్చు. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 11 సార్లు జపిస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. చివరిగా లక్ష్మీదేవికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకుని మీ మనసులో ఉన్న కోరికను కోరుకోండి. ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది అని పండితులు చెబుతున్నారు. ఈ విధంగా ఇంట్లో పూజ చేసి ఉదయం ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండలేని వాళ్ళు ఆ రోజంతా ఉల్లిపాయ, వెల్లుల్లి లేని ఆహారం మాత్రమే తినాలి. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత 6 గంటల నుండి 7 గంటల మధ్యలో తులసి పూజ చేయాలి. తులసి కోట ముందు శుభ్రం చేసి అష్టదళ ముగ్గు వేసి ఆ ముగ్గు పైన ఒక మట్టి ప్రమిదను పెట్టి అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ పోసి 9 వత్తులతో దీపం వెలిగించాలి. ద్వాదశి రోజున తులసి కోట ముందు దీపం వెలిగిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ద్వాదశి రోజు తులసి దగ్గర దీపం వెలిగించి నమస్కారం చేసుకుని 5 ప్రదక్షిణలు చేస్తే మృత్యు దోషాలు అన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి రాజవైభవం కలుగుతుంది. అలాగే ద్వాదశి రోజున మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు మీ భర్తకి కుంకుమ బొట్టు పెట్టండి. ఎవరైతే ఇలా చేస్తారో వారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలిగి మీ భర్త సంపాదన రెట్టింపు అవుతుంది. ముఖ్యంగా ఈ రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరి సకల సంపదలు సిద్ధిస్తాయని పండితులు చెబుతున్నారు. మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఈ రోజున తులసి మొక్కను మీ ఇంటికి తెచ్చుకొని పూజ చేయండి. తులసి మొక్క ఉన్న ఇంట్లో కష్టాలు లేకుండా లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. ముఖ్యంగా క్షీరాబ్ది ద్వాదశి రోజున పేదలకు పెరుగన్నం దానం చేస్తే కోటి మందికి అన్నదానం చేసినంత పుణ్యం లభిస్తుంది.
అలాగే అప్పుల సమస్యలు అన్నీ తొలగిపోయి విపరీతమైన ధనయోగం కలుగుతుంది. ద్వాదశి రోజున విష్ణు ఆలయాల్లో తులసి వివాహం జరిపిస్తారు. ఈ తులసి వివాహం ఎవరైతే చూసి ఆ అక్షింతలను తలపైన వేసుకుంటారో వారికి ఖచ్చితంగా అఖండ రాజయోగం వరిస్తుంది. అలాగే దాంపత్య వివాహ సమస్యలు తొలగిపోతాయి. ఈ రోజున సాయంత్రం గుమ్మానికి రెండు వైపులా దీపాలు వెలిగించి మీ పూజ గది దగ్గర కనకధార స్తోత్రాన్ని పఠిస్తే మీకు మీ కుటుంబానికి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు. ఈ రోజున రావి చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు చేస్తే మీ జాతకంలో ఉన్న రాహుకేతు దోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. పైన చెప్పిన నియమాలను పాటిస్తూ లక్ష్మీదేవికి పూజ చేస్తే మీ సమస్యలన్నీ తొలగిపోయి మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.